ఓకే, నా పేరు సరోజినీ దేవి అండి. నేను జాయింట్ డైరెక్టర్ ఆఫ్ horticulture. ఈరోజు ఈ కిసాన్ ఎగ్జిబిషన్ ఆర్గనైజేషన్లో భాగంగా డిపార్ట్మెంట్ ఆఫ్ horticulture కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలి. అలాగే ఎంతోమంది రైతులు దీనికి వస్తుంటారు ఎగ్జిబిషన్ చూడడానికి, కాబట్టి వాళ్ళకి డిపార్ట్మెంట్ విషయాలు తెలియాలన్న ఉద్దేశంతో ఈ స్టాల్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజున దీన్ని మన గౌరవనీయులైన అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే మన రైతులు, horticulture రైతులు ఏమైనా కొత్త వెరైటీలు, అట్లాగే కొత్త పంటలు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మనం ఇక్కడ వాళ్ళ పండించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎగ్జిబిట్ లాగా చేసి ఆ రైతుల్ని కూడా ప్రాచుర్యం కల్పించడము. ఎవరైనా కొత్త రైతులు ఉంటే అది సాగు చేయాలనుకుంటే గనక వాళ్ళు ఆ రైతు కాంటాక్ట్ నెంబర్ కూడా అక్కడ ఉంటుంది కాబట్టి అది ఏం వెరైటీ, మీరు ఎట్లా చేసిండ్రు, దీంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ ఎగ్జిబిషన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్కి సంబంధించి మాకున్న మేము ఏమైనా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఉంటాయి మాకు, వాటిల్లో రైతులకి ట్రైనింగ్స్ ఇవ్వడము, కొత్త టెక్నాలజీస్ మీద డెమాన్స్ట్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా రైతులకి తెలియాలి. డిపార్ట్మెంట్ అంటే ఏంటి, దాని యాక్టివిటీస్ ఏంటి, అవి ఏం చేస్తుంది, రైతులకు ఎలాంటి స్కీమ్స్ ఇస్తుంది, ఇలాంటి విషయాల మీద అవగాహన కల్పించడం కోసం మేము ఈ స్టాల్ని ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అంటే ప్రభుత్వ ప్రోత్సాహకం అయితే ఆయిల్ పామ్ సాగు మీద పెద్ద ఎత్తున కూడా ప్రోత్సాహకం చేస్తుంది. గత 2021-22 నుంచి కూడా చేస్తున్నాము. దీనికి సంబంధించి Government of India National Mission on Edible Oils oil palm అన్న మిషన్ లాంచ్ చేసింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఆయిల్ పామ్ సాగు ప్రోత్సాహం చేస్తుంది. అంతకుముందు మనకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రమే రైతులు పామాయిల్ను సాగు చేసేవాళ్ళు. ఈ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర అవసరాలు అట్లే దేశ అవసరాలకు కూడా మనము దిగుమతులు చేసుకుంటున్నాం కాబట్టి వంట నూనెల్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పంటను మనము కొంత మేరకైనా రైతుల దగ్గరికి తీసుకెళ్లి ప్రోత్సాహకాలు ఇస్తే గనక మనము దిగుమతుల డిపెండెన్సీ అంటే వాళ్ళు దాని మీద ఆధారపడడం కొంతమేర తగ్గించుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము. మనం ఆయిల్ పామ్ రైతులు వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక సంబంధిత ఉద్యాన శాఖ వాళ్ళని కానీ, ఏఈఓల్ని కానీ, క్లస్టర్ ఏఈఓల్ని వాళ్ళని కాంటాక్ట్ చేసినా కూడా ఆయిల్ పామ్ సాగుకు సంబంధించి పూర్తి సమాచారం ఇస్తారు. ఇందులో మొక్కలు మనము సబ్సిడీ మీద ఇస్తాము, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ మీద ఇస్తాము. దానికి సంబంధించిన మెయింటెనెన్స్ అండ్ దాంట్లో ఏదైనా మొదటి 4 సంవత్సరాలు ఇంటర్ క్రాప్ వేసుకోవడానికి కూడా మనము కొంతమేర గవర్నమెంట్ ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో ఆ అసిస్టెన్స్ మార్గదర్శకాలను అనుసరించి మనము సబ్సిడీలు ఇస్తూ ఉంటాము. సో నాకు ఈ సందర్భంగా ఏంటంటే రైతులందరూ కూడా అందరూ సాంప్రదాయ పంటలైనటువంటి వరి వాటికి కాకుండా horticulture పంటలైనటువంటి ఆయిల్ పామ్ కానివ్వండి, మామిడి కానివ్వండి, హై డెన్సిటీలో వెళ్ళడము, అట్లాగే నిమ్మ, బత్తాయి ఇట్లాంటి పంటలు, డ్రాగన్ ఫ్రూట్ పంటలు ఇలాంటి వాటిని రైతులు మళ్ళీతే సాంప్రదాయ పంటల నుంచి మళ్ళీతే కనుక బాగుంటుందని రైతులందరికీ ఈ వేదిక ద్వారా మనవి చేస్తున్నాం.